మీకు తెలుసా, గోమాత భూమి మీద ఉన్న ప్రతి మహిళకు ఏం శాపం ఎందుకు ఇచ్చిందో? పాతకాలంలో చాలా కాలం క్రితం ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక ఆవు ఉండేది. అతను రోజు పాలు పిండి అతను దినచర్య గడుపుకునేవాడు. ఆవు ఇచ్చేదో అంతవరకు అతను చాలా బాగా చూసుకున్నాడు. ఆవు ఎప్పుడైతే పాలు ఇవ్వడం మానేసిందో అప్పుడు అతను వదిలేశాడు. ఆవు ఒక పొలంలోకి వెళ్ళింది. అక్కడ ఒక గుడి ఉంది. గుడిలోని వెళ్ళి భగవంతునితో ప్రార్థించి, ప్రభు, ఈ మనుషుల్ని ఇంత కఠోరంగా భయంకరంగా ఎందుకు సృష్టించావు? వాళ్ళకి నచ్చినప్పుడు మేము వాళ్ళకి పనికి వచ్చినప్పుడు ఉంచుకుంటారు, తర్వాత తరిమేస్తారు అని మొరపెట్టుకుంది. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ గర్భవతి అయింది. ఒక అందమైన దూడకు జన్మనిచ్చింది. ఇంతలో అక్కడికి ఒక మహిళ వచ్చింది. అప్పుడు ఆవు ఆ మహిళతో, నీవు నా దూడని నా వీపు మీద పెట్టు, నా దూడ ఇప్పుడు నడవలేదు, ఇప్పుడే పుట్టింది కదా అని ప్రార్థించింది. అప్పుడు ఆవిడ ఆవుని అవమానిస్తూ మజాకు చేస్తూ, నీ దూడ ఎంత మలినంగా ఉంది, అది నేను పట్టుకొని నీ వీపు మీద పెట్టాలా అని హేళన హేళనగా మాట్లాడింది. ఇప్పుడు గోమాతకు చాలా బాధ అనిపించింది. కోపం వచ్చి శాపం ఇస్తుంది. మీరు మీ బిడ్డను జన్మనిచ్చేటప్పుడు చాలా బాధని అనుభవిస్తారు. తొమ్మిది నెలలు వచ్చే వరకు అసలు వాళ్ళు నడవలేకుండా ఉండురుగాక అని, నా పిల్లలు పుట్టిన వెంటనే, ఆవు దూడలు పుట్టిన వెంటనే నడిచేస్తారు. వాళ్ళు ముందు తొమ్మిది పది నెలల వరకు నడిచేవాళ్ళు కాదనమాట అంటూ గోమాత మహిళలందరికీ శాపం ఇచ్చింది. ఇదండి, గోమాత మనకి శాపం ఇవ్వడం వల్ల మనకి ఇలా జరుగుతుందన్నమాట. అంటే అంటారు మరి, అది మీకే తెలియాలి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you, thank you for watching. ఇలాంటి వీడియోలు ఎన్నో తీసుకొస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.